పదాలు రైతు గురించి, గ్రామీణ ప్రాంతం గురించి ఆయన ఉపయోగించిన పదాలు మనం సాధారణ వ్యక్తికి అర్థం కావు. అంటే ఈ తరానికి, సాధారణ అంటే గత తరానికి కాదు, ఈ తరానికి అలా తెలియదు. అటువంటి పదాల గురించి వెలికి తీసి చక్కగా విశ్లేషణ చేశారు కందిమళ్ళ శివప్రసాద్ గారు. వారికి ధన్యవాదాలు. ఇదే విషయంలో ఆయన ఇంకో ప్రస్తావన కూడా చేశారు. ఆయన దేహదానం అంటే చనిపోయిన తర్వాత కూడా కళ్ళ నేత్రదానం చేశారు, శరీర దానం చేశారు. ఇది చూసి ఒక విజయవాడలో ఉన్న ఒక పెద్ద, అంటే వయసులో పెద్ద రచయిత్రి, ఆమె ఒక మాట ఉంది, ప్రకాష్ గారు మీరు చనిపోయిన తర్వాత కూడా మీరు దగ్గరుండి ఈ విధంగానే సుబ్బయ్య గారు ఎలాగైతే చివరిని సాగనంపారో అదేవిధంగా జనానికి ఉపయోగపడే విధంగా నా దేహాన్ని అర్పించే విధంగా నాకు అవకాశం ఇవ్వండి అని చెప్పేసి అంటే, సుబ్బయ్య గారిని స్ఫూర్తిగా తీసుకొని ఆ అన్న మాటకి ఆనందపడాలో, లేదంటే చనిపోయే విషయం బతికుండగా చెప్పే విధానాన్ని చూసి బాధపడాలో అర్థం కాని పరిస్థితి. ఏదైనా సుబ్బయ్య గారు రాయడమే కాదు, చేతల్లో కూడా ఆయన చూపించారు. చనిపోయిన తర్వాత కూడా వారి కుటుంబం వారు బతికించారు. ఈ విషయాన్ని కూడా ఆయన ప్రస్తావించారు. మరొకసారి గుర్తు చేసినందుకు ధన్యవాదాలు. సోమేపల్లి వెంకట సుబ్బయ్య గారు ఒకసారి విజయవాడ వన్ టౌన్ వచ్చారు. కారులో వెళ్తున్నాం. కొండ మీద చాలా పైకి ఇల్లు ఉన్నాయి, మొత్తం కొండ శిఖరం వరకు ఎక్కిస్తుంది. వన్ టౌన్లో చాలా చూస్తూ ఉంటారు చాలామంది. దాని మీద ఆయన చూసి ఆశ్చర్యంగా చూసి, అంటే ఆయన నిశ్చిత పరిశీలన ఎలా ఉంటుందో దాని మీద వెంటనే అప్పటికప్పుడే ఒక నాని రాశారు. అంటే ఒక్క అంశం మీద కూడా ఎక్కడికి వెళ్ళినా సరే ఆయన ఆయన నేతలు ఒక వృత్తిరీత్యా వృత్తి మీదే ఉండకుండా ఆ వృత్తి మీద వెళ్ళినప్పుడు ప్రజలలో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయో కూడా ఆయన అవగాహన చేసుకోవడంలో చాలా దిట్ట ఆయన. అటువంటి విషయాలు కూడా మేము ఆయన మాటల్లోని చేతల్లో కూడా మేము చాలా చూసాం. ఇక సుబ్బయ్య గారి వ్యక్తిత్వ పరిచయాన్ని చేయవలసిందిగా మా గుంటూరు జిల్లా రచయితల సంఘం అలాగే ఆంధ్రప్రదేశ్ రచయితల సంఘం కోశాధికారి అయిన నాన్నగారిని కోరుతున్నాను. నాన్నగారు మీ అందరికీ సుపరిచితులే. ఆయన సుబ్బయ్య గారు ఇక్కడ జిల్లా పరిషత్ సీఈఓగా ఉన్నప్పుడు వారి కార్యాలయంలోనే, ఆ జిల్లా పరిషత్ కార్యాలయంలోనే వారి పుస్తకాన్ని ఆవిష్కరణ చేశారు, మొదటి కవితా సంపుటి. అప్పుడు నేను వచ్చాను. అలాగే ఇటీవల నానా నాని అని చెప్పేసి నాని అర్థం వచ్చేటట్టు నాని నానా నాని రాశారు. ఆయన సుబ్బయ్య గారి గురించి తనకున్న వ్యక్తి పరిచయంగా చేయవలసిందిగా కోరుతున్నాను.
సభాధ్యక్షులకు, వేదిక పైన ఉన్న పెద్దలకు, వేదిక మీద ఉన్న సహృదయులందరికీ నమస్కారం. సహజంగా ఒక వ్యక్తి యొక్క జయంతి కానీ వర్ధంతిని కానీ నిర్వహించేటప్పుడు ఆ వ్యక్తి యొక్క మంచితనాన్ని, వారు చేసిన మంచి పనుల్ని స్మరించుకోవటం స్మరించుకోవటమే కాకుండా వాళ్ళ యొక్క ఆలోచనని ముందుకు తీసుకెళ్ళటం అనేది ప్రధానమైన నా ఉద్దేశం. అందరం స్మరించుకుంటాం, సహజంగా జరిగేది అదే. గత చరిత్ర నుంచి, పురాణాల నుంచి ఏ మంచి వ్యక్తి యొక్క జయంతి వచ్చినా, ఏ మంచి వ్యక్తి యొక్క వర్ధంతులు వచ్చినా వారి గురించి స్మరించుకోవటం జరుగుతుంది తప్పితే వారి యొక్క ఆలోచనల్ని, ఉద్దేశాలని ముందుకు తీసుకెళ్ళడం అనేది కొంచెం వెనకబడింది అనేది వాస్తవం. ఇక్కడ సోమేపల్లి వెంకట సుబ్బయ్య అనే ఒక వాక్యాన్ని, ఒక పేరుని రెండు రకాలుగా చెప్పుకుంటే, సాహిత్య ప్రపంచంలో సోమేపల్లి పేరు చిరస్థాయి, వెంకట సుబ్బయ్య అనే పేరు ఉద్యోగ ప్రపంచంలో ఎప్పటికీ చిరస్థాయి. ఒక మనిషిని మనం గుర్తు చేసుకునేటప్పుడు పరిచయం, సాన్నిహిత్యం, సహాయం, ఇలా కొన్ని విషయాల్లో మనం గుర్తు చేసుకుంటూ ఉంటాం. సుబ్బయ్య గారితో పరిచయం అయ్యింది అని అంటే ఆయన ద్వారా ఏదో ఒక విషయంలో ఆయన ప్రవర్తన చూసి, ఆయన మాట తీరు చూసి, ఆయన సహాయాన్ని చూసి ప్రభావితం అవ్వటం అనేది తథ్యం. ఎవరైనా కానివ్వండి, విషయం చిన్నవాళ్ళ, పెద్దవాళ్ళ, గొప్పవాళ్ళ కాదు, కానీ ఆయనతో పరిచయం అయితే తప్పనిసరిగా ప్రభావితం అవుతారు. ఆ ప్రభావితమైన వ్యక్తుల్లో నేను కూడా ఉన్నాను. ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే, సోమేపల్లి వెంకట సుబ్బయ్య గారు ఆయన యొక్క వ్యక్తిత్వం గురించి చెప్పుకోవడానికి మూడు రకాలుగా మనం ఆలోచిస్తే, ఒకటి ఉద్యోగం, రెండు సాహిత్యం, మూడు కుటుంబం. ఈ మూడు విషయాల్లోనూ నేను గమనించిన విషయం ఏంటంటే, సోమేపల్లి వారు ఆ పాత్రని పోషిస్తారు అనటం కంటే ముందుగా మనిషిగా ఉంటారు అనేది ముఖ్యం. ఆయన ఉద్యోగంలో కూర్చున్నారు, ఉద్యోగిగా ఒక అధికారిగా కూర్చున్నారు అంటే ఆయన ఆ పాత్రని తీసుకునే ముందు నేను ఒక మనిషిని అని గుర్తుపెట్టుకుని కూర్చుంటారు. అది నాకు చాలా బాగా నచ్చిన విషయం. ఒక సాహిత్యవేత్తగా కూర్చున్నారు అని అంటే పెద్దలు చెప్పారు, ఒక రైతు కుటుంబం నుంచి వచ్చారని చెప్పేసి.
ఒక అధ్యక్ష స్థానంలో కూర్చున్న, ఒక రచయితగా కలం పట్టుకున్న ఆయన ముందు నేను మనిషిని అని గుర్తుపెట్టుకున్న తర్వాత ఆ పాత్రని ఆవాహన చేసుకుంటారు. అలాగే కుటుంబ పరంగా చూసుకున్న కుటుంబంలో ఒక కుటుంబం యొక్క యజమాని అనే భావన కాకుండా నేను ఒక కుటుంబంలో మనిషిని అనే భావనతోనే కుటుంబ సభ్యులతో వెళ్ళా కానీ ఆయన అలా ఉంటారు. ఇది చాలా అరుదైన విషయం అండి. ఒక మనిషి ముందుగా నేను మనిషిని అని గుర్తుంచుకునే అనుక్షణం మిగతా పాత్రలను పోషించడం అనేది చాలా అరుదైన విషయం. సహజంగా ఒక వ్యక్తి గురించి చెప్పాలంటే నేను చెప్పినట్లు మనం వాళ్ళ యొక్క మంచితనాన్ని చెప్పుకోవడం, ఎందుకంటే రాబోయే రోజుల్లో ఆ విషయాన్ని మనం ముందుకు తీసుకెళ్ళడానికి లేదా ఒక ఉత్ప్రేరణగా చెప్పుకుంటాం. కానీ ముందుగా ఆయన యొక్క వ్యక్తిత్వ లోపాలని చర్చిద్దాం అనుకుంటున్నాను. మంచితనం అందరూ చెప్తారు, ఆయనలో లోపాలు లేవేమో అనుకుంటారు, కానీ ఆయనలో నేను గమనించిన రెండు లోపాలు ఉన్నాయి. ముందుగా ఆ లోపాలని చర్చించి తర్వాత మంచి గురించి, నేను మంచి వ్యక్తిత్వం గురించి మాట్లాడతాను. ఏంటంటే రెండు విషయాల్లో ఆర్థికంగా ఆయన ఆలోచించకపోవటం ఆయన వ్యక్తిగత లోపం. సహజంగా మనం ఏం చెప్తాం, ఎవరికైనా సరే మనమైనా సరే ఏం చెప్తాం, మన తర్వాత తరానికి మన పిల్లలకి ఏం చెప్తాం, అరే బాబు సహాయం చేద్దాం, కానీ నీ జేబులో పది రూపాయలు ఉంటే ఐదు రూపాయలు సాయం చేయనా అని నేను మా అబ్బాయికి చెప్తాను. మీరందరూ మన పిల్లలకి అదే మాట చెప్తారు, తనకు మించిన ధర్మం వద్దురా అని చెప్తారు. నీ దగ్గర పది రూపాయలు ఉంటే ఒక ఐదు రూపాయలు సాయం చేయ అని చెప్తాం. అంతేకాని నీ జేబులో పది రూపాయలు లేకపోతే పక్కవాడి జేబులో పది రూపాయలు అప్పు తీసుకొని సాయం చేయరా అని చెప్తే చెబుతామా? చెప్పం. కానీ ఆయన ఆ పనే చేశారు. నేను దాన్ని అది మనం సమాజపరంగా గొప్ప లక్షణంగా భావిస్తాము, కానీ నేను వ్యక్తిగతంగా లోపంగానే పరిగణిస్తున్నాను. రెండు, ఆరోగ్య విషయం. ఆరోగ్య విషయంలో ఎవరమైనా సరే ఎక్కడికి వెళ్ళినా సరే మనకు కొంచెం అనారోగ్యంగా ఉంటే ఆ పనిని వాయిదా వేయడానికి ప్రయత్నిస్తుంటాం సహజంగా. ఒక వయసు వచ్చినప్పుడు కానీ, లేదా జ్వరం వచ్చినప్పుడు కానీ ఏదైనా విషయం వస్తాయి. కానీ ఆయన ఉద్యోగరీత్యా కానీ సాహిత్యరీత్యా కానీ ఆయన ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా, ఆయన ఆరోగ్యాన్ని పట్టించుకోకుండా వాటికి పాటుపడటం అనేది నేను రెండో లోపంగా పరిగణిస్తున్నాను. కాకపోతే చిన్న సవరణ ఏంటంటే, ఒక మంచి వ్యక్తులు, గొప్ప వ్యక్తుల యొక్క వ్యక్తిగత ఇటువంటి వ్యక్తిగత లోపాలు సమాజానికి మేలు చేస్తాయి, సమాజానికి గొప్ప దార్శనికతను చూపిస్తాయి. అటువంటి మంచి అయినా సరే ఇది వ్యక్తిగత లోపము. మనందరం ఆ వ్యక్తిగత లోపాలని పూరించడానికి, ఆ వ్యక్తిగత లోపాలను అధిగమించడానికి ప్రయత్నిస్తాం. కానీ ఆయన ఆ వ్యక్తిగత లోపాలని నేను నష్టపోయినా పర్లేదు, కానీ నా ద్వారా సమాజానికి ఒక మంచి జరగాలనే ఉద్దేశంతో ఆయన చేసిన దాన్ని మంచి వాళ్ళ వ్యక్తిగత లోపాలు సమాజానికి మేలు చేస్తాయనడానికి వెంకట సుబ్బయ్య గారు ఒక మంచి నిదర్శనం అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. పోతే ఉద్యోగరీత్యా నేను రెండు వేల పదహారులో ఇందాక పెద్దలు చెప్పారు ప్రకాష్ గారు, వేదన నివేదన అనే నా పుస్తకాన్ని ఆవిష్కరించడం కోసం మొట్టమొదటిసారిగా పరిచయం జరిగినప్పుడు జానీ బాషా గారు తీసుకెళ్ళి పరిచయం చేశారు. అప్పుడే గోపి గారు, సుబ్బయ్య గారు ఒక రూమ్లో కూర్చొని మాట్లాడుకుంటున్నారు. తర్వాత ఆఫీస్కి రమ్మన్నారు. ఒక వ్యక్తిని మొట్టమొదటిసారి చూసినప్పుడు ఎటువంటి భావన కలిగిందంటే, సహజంగా సీఈఓ ఆఫీస్కి వెళ్తామో చేస్తుంటాము, కానీ ఒక జిల్లా పరిషత్తు అధికారిగా ఉండి ఒక డిప్యూటీ కలెక్టర్ హోదాలో ఉండి ఆ వ్యక్తి యొక్క ఛాంబర్లోకి ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు ఒక సాధారణ వ్యక్తిగా ఎటువంటి ఒక వాతావరణాన్ని ఊహిస్తామో దానికి ప్రతిగా భిన్నంగా ఎంతో ఆప్యాయంగా చిరునవ్వుతో పలకరించడం కానీ, కూర్చోబెట్టిన తర్వాత అటెండర్ని పిలిచి కాఫీ పలహారాలు తెప్పించడం కానీ, సాహిత్యం కోసం వచ్చారు అని అంటే వాళ్ళతో పరిచయంతో సంబంధం లేదు. ఆయన కొత్త వాళ్ళ పాత వాళ్ళ కాదు, ఇతను ఒక కవి, ఇతను ఒక రచయిత, ఇతన్ని ప్రోత్సహించాలి, అదే భావంతో ఉండేవాళ్ళు. అంతేకాకుండా నేను అతి దగ్గరగా చూసిన విషయాలని ఆయన వ్యక్తిత్వ విషయంలో చెప్తే, ఇందాక మన తెలుగులో వారు చెప్పారు, తాడేపల్లిగూడెంలో ఆయన పేరు మీద ఒక కాలనీ పెట్టారు. లిటరల్లీ అండి, ఆయన చనిపోయినప్పుడు తాడేపల్లిగూడెం నుంచి ఆ గ్రామం వాళ్ళు వచ్చారండి, కళ్ళెమ్మట నీళ్లు పెట్టుకుంటూ, పుణ్యాత్ముడండి, మా ఇళ్లలో దీపం వెలిగించారండి, మహానుభావుడండి, ఆయన వల్లే మేము ఆ ఇంట్లో దీపాలు పెట్టుకుంటున్నామని చెప్పేసి ఏడ్చి, ఆయన తాడేపల్లిగూడెంలో వర్క్ చేసినప్పుడు, మళ్ళీ గుంటూరు ఇంకో రెండు మూడు ఏరియాలు తిరిగినప్పుడు, రిటైర్ అయినప్పుడు, ఆయన చనిపోయినప్పుడు, అన్ని సంవత్సరాల తర్వాత ఒక సామాన్య జనం గుర్తు పెట్టుకుని వచ్చి ఆ పుణ్యాత్ముడు వల్ల మేము ఇళ్లలో దీపాలు వెలిగించుకున్నామంటే ఒక ఉద్యోగిగా అంతకంటే ఏం కావాలండి ఆయన వ్యక్తిత్వాన్ని నిదర్శనంగా చెప్పడానికి. అంత గొప్ప వ్యక్తిత్వం గల వ్యక్తి. ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా తుఫాన్లు వచ్చినా వరదలు వచ్చినా సహజంగా అధికారులు కింద వాళ్ళకి ఒక సూచన ఇచ్చేసి లేదా ఒక గంట సేపు ఉండి వచ్చేస్తారు. కానీ అర్ధరాత్రి దాకా కుటుంబాన్ని కూడా ఆ పక్కన సీతకుమారి ఎవరో ఒక ఆవిడ ఉన్నారు అప్పుడు ఉన్నప్పుడు ఆవిడ చూసుకుంటుందని చెప్పేసి అని ఈయన అర్ధరాత్రి దాకా వెళ్ళైనా సరే ఆ ఉద్యోగ బాధ్యతలు చేసి వచ్చేవాడు తప్పితే ఎక్కడా కూడా అధికారిని నేను ఆర్డర్లు వేసి కూర్చున్నాననే మనస్తత్వంతో కాదు ఆయన ఎప్పుడు పనిచేయలేదు. అలాగే కింద స్థాయి ఉద్యోగుల్ని సైతం పేరు పెట్టి కానీ లేదా మీరు అని సంబోధించే గొప్ప వ్యక్తిత్వాన్ని గమనించాను ఆయన్ని. నేను ఆయనతో సాన్నిహిత్యం పెంచుకోవడానికి కారణం ఆయన అధికారం అని కాదు, కానీ ఆయన వ్యక్తిత్వాన్ని ఖచ్చితంగా చెప్పగలను. అలాగే ఆయన చిన్నవాళ్ళు గౌరవించడానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మా అన్నయ్య కొడుకు ఢిల్లీలో చదువుకొని గుంటూరు వచ్చాడు. వాడికి ఐఏఎస్ ఎగ్జామ్గా గ్రూప్ వరకు మనకు ప్రిపేర్ అవ్వాలని చెప్పేసి అనుకుంటాను. అప్పుడే వశిష్ఠ కూడా గ్రూప్ వన్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నాడు. సరే ఏమైనా సలహా చెప్పిద్దామని చెప్పేసి మా అన్నయ్య కొడుకుని సార్ అట్లా తీసుకురమ్మంటారని తీసుకురామన్నా అన్నాను. తీసుకొస్తే మామూలుగా మనం ఏం చేస్తాం, ఏం బాబు ఏం చదువుకుంటున్నావు, ఏం చదవాలనుకుంటున్నావు అని మనం అడుగుతాం, మన దగ్గరికి ఎవరైనా వస్తాయి. కానీ మొట్టమొదటిసారిగా మా వాడిని పలకరించినప్పుడు మీరు ఏం చదివారు అన్నాడు. మా అన్నయ్య కొడుకు షాకు. వాడు బయటకు వచ్చినప్పుడు తర్వాత అన్నాడు, బాబాయ్ అంత పెద్ద ఆయన నన్ను మీరు ఏం చదువుకున్నారని గౌరవించారు బాబాయ్, నేను ఎంత ఇదయ్యాను వాళ్ళకి అంటే. ఒక ఇరవై ఒక్క ఇరవై రెండు ఏళ్ల పిల్లవాడు తన ముందు ఒక సలహా కోసం వస్తే వాడిని కూడా పేరు పెట్టో లేకపోతే ఏంది బాబు అనకుండా మీరు ఏం చదువుకున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు మీకు ఒక గౌరవమైన సంబోధన నిజంగా ఆయన వ్యక్తిత్వానికి ఇందాక చెప్పారు, ఆయన మాట తీరుకి ఆయన వ్యక్తిత్వానికి ఇది నిదర్శనం. ఆయన డిప్యూటీ కలెక్టర్గా పులిచింతల ప్రాజెక్టుకి స్పెషల్ అధికారిగా ఉంటూ మరలా గుంటూరు జిల్లా సీఈఓకి ఇన్ఛార్జి సీఈఓగా ఉన్నారు. ఇక్కడ రెండు సంఘటనలు చెప్పాలి. ఇన్ఛార్జి సీఈఓగా ఉన్నప్పుడు కొత్తగా ఒక సంవత్సరాల పాటు పనిచేశారు. ఆ తర్వాత అధికారిగా ఆర్టీఓగా ఇంకొక అతను సీఈఓగా నియమించారు. వీడ్కోల సభ చేశారండి. ఆ వీడ్కోల సభలో నేను హాజరయ్యాను, మా కార్యకర్తలు కూడా హాజరై ఉన్నారు ఆ సభకు. ఎంత అభిమానంగా వాళ్ళు ఆ వీడ్కోల సభ నిర్వహించారంటే, జీవితంలో నేను ఇన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నానండి, ఇటువంటి సీఈఓని ఇంతకు ముందు నేను చూడలేదు, తర్వాత చూస్తామో లేదో తెలియదు అన్నంత అభిమానంగా వాళ్ళు వీడ్కోల సభ నిర్వహించారు. ఆ తర్వాత ఐదు నెలలకు ఆరు నెలలకు సుబ్బయ్య గారు రిటైర్ అయ్యారు. మళ్ళీ అదే ప్రాంగణంలో రిటైర్మెంట్ ఫంక్షన్ అంతకంటే ఘనంగా నిర్వహించారు. ఎటువంటి అభిమానం అంటే ఆ వచ్చిన కొత్త సీఈఓ అది ఇంత అభిమానం ఉంటుందా ఒక అధికారికి? కొత్తగా వచ్చిన ఆయన రెండు సార్లు చేస్తారా, ఒకే వ్యక్తికి ఒకే ప్రాంగణంలో రెండు సార్లు సభ నిర్వహిస్తారా అని చెప్పేసి ఆశ్చర్యపోవటం నాకు అలా చూశాను. అలాగే ఇంకో సంఘటన చెప్తాను. జేకేసీ జేసీ లా కాలేజీలో నేను రెండు వేల పదిహేడులో లా చదువుతున్నప్పుడు సార్ గారు మన రామకృష్ణ శ్రీకృష్ణ గారి దగ్గర ఓఎస్డీ చేస్తున్నారు. చేస్తున్నప్పుడు పన్నెండు ఉదయం పూట మాట్లాడుకున్నాము, సార్ మధ్యాహ్నం వచ్చి మమ్మల్ని కలుస్తానన్నాను. పన్నెండున్నరకి క్లాస్ అయిపోతే బయటకు వస్తుంటే మా క్లాస్లో ఎంఆర్ఓ గారు రిటైర్ అయిన క్లాస్ చదువుతున్నారు నా సహాధ్యాయులు. ఏంటబ్బా అప్పుడు వెళ్తున్నావు, రెండు నిమిషాలు కూర్చొని మాట్లాడాలంటే, లేదండి సోమేపల్లి అని కలిసానంటే, ఎవరు సోమేపల్లి అన్నా, సోమేపల్లి వెంకట సుబ్బయ్య గారు అని అడిగారు. అవునండి అన్నాను. అని మీకు తెలుసా అని అడిగాను. తెలుసా ఏంటి సార్, ఆయన మా గురువు గారు అవుతారు అని మనం అడగకుండానే ఆ ఎంఆర్ఓ వెంకటేశ్వర గారు చెప్పారండి, సోమేపల్లి వారు ఎంత మృదు స్వభావం అంటే ఆయన కింద వాళ్ళకి ఆర్డర్లు వేరు, చేస్తావా చేయించగలవా అని మృదుగా మాడతారండి. ఆయన కనుక ఒక వ్యక్తిని చీ అనే ఒక మాట అన్నాడంటే వాడు స్క్రాప్ కింద లెక్క. అంటే అంతకంటే పరుషమైన పదం ఆయన వాడరు. ఒక వ్యక్తిని ఇతను కరెక్ట్ కాదు ఒక ఎంప్లాయ్ అంటే అతని గురించి చీ అనే ఒక మాట వాడతారు. ఇక అంతకంటే పెద్ద పరుషమైన పదం వాడరు ఆయన. చాలు వాడు వాడు స్క్రాప్ కింద లెక్కే అని ఒక ఐదు నిమిషాల సేపు పరిచయం లేని వ్యక్తి సోమేపల్లి అనే పదం వినపడంగానే ఆయన అంత అభిమానంగా చెప్పాడంటే, అంటే ఇవన్నీ ఎందుకంటే ఒక వ్యక్తిత్వం, నాకు కలిగిన అనుభవాల్లో ఆయన వ్యక్తిత్వాన్ని గుర్తు చేసే సందర్భాలు.
ఇది ఉద్యోగరీత్యా. రెండోది సాహిత్యం ప్రకారం చూసుకుంటే ఆయన వ్యక్తిత్వాన్ని రెండు వేల ఏడులో గుంటూరు జిల్లా రచనా సంఘం స్థాపించిన కాడి నుంచి రెండు వేల పదిహేనులో ఆంధ్రప్రదేశ్ రచనా సంఘం స్థాపించిన తర్వాత కాడి నుంచి ఆయన యొక్క ఉద్దేశం ఒకటే ఉండేది. ఇందాక చెప్పారు, ఎక్కడికి వెళ్ళినా ఆయన ఒక సమూహాన్ని తయారు చేస్తారు. నిజంగా గుంటూరు జిల్లా రచయితల సంఘం సుబ్బయ్య రాకముందు పెద్దలు ఎంతోమంది చెప్పారు, అంతకుముందు ఎంతోమంది కవులు రచయితలు ఉన్నారు. కానీ ఒక సమూహాన్ని ఏర్పరిచి ఒక బాధ్యతను తీసుకోవడానికి కొంత వెనకాడిన మాట వాస్తవమే. దాన్ని ఆయన అధిగమించి గుంటూరు జిల్లా రచయితల సంఘాన్ని స్థాపించిన తర్వాత దశాబ్ద కాలం ఒక స్వర్ణయుగం అని చెప్పుకోవడానికి అతిశయోక్తి కాదు. దానికి నిదర్శనంగా మొన్న రాసిన హరిత సంఘం పుస్తకంలో నాగబోయి ఆదినారాయణ గారు ఒక వాక్యం రాశారు. సోమేపల్లి వారు గుంటూరు జిల్లా రచయితల సంఘం స్థాపించిన తర్వాత గుంటూరులో ఒక స్వర్ణయుగం నడిచింది. ఆయన పెట్టిన సభలు మొత్తం చూస్తే ఒక భువన విజయాన్ని తలపించే విధంగా ఉన్నాయని చెప్పేసి స్వయంగా నాగబోయి ఆదినారాయణ గారు ఆయన వాక్యాన్ని రాసినప్పుడు నేను చూశాను. సాహిత్య ప్రపంచంలో ఆయన అధ్యక్షుడిగా ఉండటమే కాదు, ఎంతోమంది కవులని ఇక్కడ ఆయన ఆరోగ్యం విషయంలో సాహిత్యానికి ఎంత ఇంపార్టెంట్ ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో ఇందాక చెప్పాను ఉద్యోగరీత్యా. ఇక్కడ ఇంకో మీ సంఘటన చెప్తాను. సాహిత్యానికి కూడా ఆయన ఆరోగ్యాన్ని పట్టించుకోకుండా ఎందుకు వస్తారని చెప్పేసి అని ఒక చిన్న ఉదాహరణ. ఆ సభలో తెలుగు వారు కూడా ఉన్నారు. బొమ్మ ఉమామహేశ్వర రెడ్డిది ఒక పుస్తక ఆవిష్కరణ జరుగుతుంది. జరుగుతున్నప్పుడు దానికి అధ్యక్షుడిగా సోమేపల్లి గారినే ఉన్నారు. ఆ సభకి వచ్చే ఉదయం పూట కొంచెం అనారోగ్యం పాలయ్యారు. బాగా జ్వరంగా ఉంది, చలికి వణుకుతున్నట్టుగా ఉన్నారు. మామూలుగా మనందరం అయితే ఆ సభకి ఇలా ఇన్ఫర్మేషన్ ఇచ్చి సమాచారం అందించి, అయ్యా నాకు ఆరోగ్యం బాగాలేదు రాలేకపోతానని చెప్తారు. కానీ సుబ్బయ్య గారు అలా చేయలే. సింధూరి హోటల్లో పెట్టారు ఆ రోజు. అంత చలిలో అంత అనారోగ్యంలో సాహిత్య కార్యక్రమానికి అధ్యక్షుడు గారే నన్ను ఉన్నాను అనే బాధ్యతను ఆయన వచ్చి చివరికి అధ్యక్ష స్థానంలో కూర్చోలేక పెనుగొండ వారిని అభ్యర్థించారు. సార్ కొంచెం నాకు ఇట్లా ఉంది, మీరేమో పెద్ద మనసు ఆయన భలేవాడే సార్ అని చెప్పేసి ఆ స్థానాన్ని పెనుగొండ వారు తీసుకుని సభను సజావుగా నడిపించారు. ఆయన కొంతమంది మనం ఏం చేస్తాం, సరే అధ్యక్ష స్థానానికి ఆయన చెప్పాం కాబట్టి మనం ఇంటికి వెళ్ళిపోతాం, ఎంతో భారీగా రెస్ట్ తీసుకున్నాను. కానీ సుబ్బయ్య గారు ఆ కార్యక్రమం సభ పూర్తయిందాక అంతే కూర్చున్నారు. నేను లిటరల్లీ గమనించాను, సార్ చలిగా ఉంది సార్ కొంచెంగా అంటే పర్లేదు కాసేపు కూర్చుంటాను అంతే తప్పితే ఆ సభను వదిలి వెళదామనే ఉద్దేశం కానీ ఏమీ చేయకుండా, అంటే ఒక వ్యక్తి ఒక బాధ్యతలు తీసుకుంటే ఒక సాహిత్యం మీద కానీ ఒక ఉద్యోగం మీద కానీ ఆ ప్రేమను బాధ్యతను పెంచుకుంటే ఎలా ఉంటారు అనే దానికి సోమేపల్లి వారు చాలా చక్కటి నిదర్శనం.
అలాగే రెండు రచయితల సంఘాలు పెట్టడమే కాకుండా సోమేపల్లి సాహితీ పురస్కారాలు ప్రకటించి దాన్ని నిర్విరామంగా చేస్తూ ఇక్కడ రెండు విషయాల్లో గుంటూరు జిల్లా రచయితల సంఘం కానీ ఆంధ్రప్రదేశ్ కానీ ఆయన ఎప్పుడు కూడాను ఇది నా వల్ల జరుగుతుందని చెప్పి ఎప్పుడు అనలేదండి. ప్రకాష్ గారి గురించి చెప్పేవాళ్ళు, నాన్న సోమేపల్లి సాహితీ పురస్కారాలు కానీ ఆంధ్రప్రదేశ్ రచయితల సంఘం కానీ ఇన్ని కార్యక్రమాలు చేపడుతుందంటే అది ముమ్మాటికి తొంభై శాతం ప్రకాష్ విషయమయ్యా అనేవారు. ప్రకాష్ గారు ఎంత సిన్సియర్గా పనిచేస్తారంటే ఆ పనిని పట్టుకుంటే అది అయిపోయిందాక వదలడు. ముక్కుసూటిగా ఉంటాడు, నిక్కచ్చిగా మాట్లాడతాడు. ప్రకాష్ ప్రకాష్ బాధ్యత తీసుకోబట్టే ఆంధ్రప్రదేశ్ రచయితల సంఘం యొక్క బాధ్యతలు కానీ సోమేపల్లి సాహిత్య పురస్కారాలు కానీ చక్కగా నిర్వహిస్తున్నాం. నేను ఆయనకి సలహాగా వెన్నుదన్నుగా ఉంటాను తప్పితే కార్యాచరణ మొత్తం ప్రకాష్ అని చెప్పేసి నాకు ఎన్నో మంది ఆయన చెప్పేవారు. అలాగే గుంటూరు జిల్లా రచయితల సంఘం కూడాను నేను ఆర్టీఓగా వేరే చోట ఉన్నా సరే రచయితల సంఘాన్ని నడపడానికి కోసూరి రవికుమార్ కానీ, జానీ బాషా కానీ, సుబానీ గారు కానీ, బొమ్మ ఉమామహేశ్వర రెడ్డి కానీ, నేను రెండు వేల పదహారులో పరిచయం కాకముందు జరిగిన విషయాలు ఇవన్నీ. వీళ్ళందరూ కూడాను ఒక సమిష్టి ప్రయత్నంతో రచయితల సంఘాన్ని నిలబెట్టారు నాన్న అని చెప్పేసి నా వ్యక్తిగతంగా ఆయన చాలాసార్లు చెప్పారు. దీన్ని బట్టి వ్యక్తిత్వాన్ని ఆలోచించండి. మేమందరం ఆయన ఉన్నాడనే ఉద్దేశంతో ధైర్యంగా పనిచేస్తుంటాం, కానీ ఆయన మాత్రం ఆ ఘనతని మాకిస్తూ ఉంటారు. నాదేం కాదు, కార్యకర్తలే వీళ్ళు చేయబట్టే ఈ సంస్థ నిలబడ్డాయి. అది చాలా గొప్ప ఔన్నత్యం. దాంతోపాటుగా ఆయన ఏ విషయాన్ని కూడాను ఏకపక్ష నిర్ణయంగా ఎప్పుడు తీసుకునేదండి. సుబ్బయ్య గారు ఏ చిన్న కార్యక్రమం మొదలు పెడదామన్నా సరే తప్పనిసరిగా ప్రకాష్ గారితో సుబానీ గారితో చర్చించకుండా, వాళ్ళ అభిప్రాయాన్ని తీసుకోకుండా, వాళ్ళకి సలహా చెప్పకుండా ఏకపక్ష నిర్ణయం ఎప్పుడూ చేయలేదు. అది పెద్దలు కాశీ గారికి తెలుసు, అందరికీ తెలుసు. అటువంటి గొప్ప వ్యక్తిత్వంతో ఆయన ఈ సభను నడిపించడం కానీ, దాంతోపాటుగా ఇవాళ సభాముఖంగా తెలియజేస్తున్నానండి, గుంటూరు జిల్లా రచయితల సంఘం ఆంధ్రప్రదేశ్ రచయితల సంఘానికి మార్గదర్శనం ఆయన ఉద్దేశాలేనండి. ఈ బైలాలు ఇవన్నీ పక్కన పెట్టేస్తే అది సహజంగా ఒక లిమిట్గా ఇది రాసుకుంటాం. కానీ ఇప్పటికీ ప్రకాష్ గారు కానీ సుభాని గారు కానీ కార్యదర్శిగా ఉంటూ ఆయన ఉద్దేశాలే వీటికి మార్గదర్శకాలు, అంతే, ఇంకా వేరే ఆలోచన లేవు. ఇందాక చెప్పారు సారు, ఆ పలకరింపులో కూడా వశిష్ట అని చెప్పేసి, అది ఆ పుణికి పుచ్చుకోవటం, ఆ విషయాలను తీసుకోవటం ఎంత హుందాగా ఉంటుందంటే రచయితలు వచ్చిన తర్వాత వాళ్ళు మళ్ళీ వెళ్ళినాక క్షేమ సమాచారం కనుక్కోవటం, ఇంటికి చేరిన తర్వాత అమ్మా జాగ్రత్తగా చేరారా అని మళ్ళీ ఫోన్ కూడా చేసి, లేదా మీరు వెళ్ళిన తర్వాత కంపల్సరీగా ఫోన్ చేయండి అని చెప్పేసి అంటారు. అంత జాగ్రత్తగా ఉండేవారు. నాన్న ఎక్కడి నుంచి వస్తారు. నేను ఆయన ఆర్థిక విషయంలో ఒక విషయం చెప్తాను. ఒకసారి దేవిప్రియ గారిని ఒక సభకు పిలిచాను. ఆ సభకు పిలిచినప్పుడు నిజంగా ఆ నెల రోజులు ఆయన కొంచెం ఆర్థికంగా చాలా ఇబ్బందిగా ఉన్నారనే విషయం నాకు తెలుసు. కానీ ఆ సభకి కొంత డబ్బు ఖర్చు అవుతుంటే ఆ రోజు ఎవరి దగ్గర లేకపోతే వశిష్ఠకి ఫోన్ చేసి, వశిష్ఠుడు కొంత కొంత డబ్బులు తీసుకున్నారా అని చెప్పేసి ఇంటికాడ నుంచి ఫోన్ చేశాను. నేను పక్కకెళ్ళి ఎందుకు సార్ ఇట్లా డబ్బులు లేనప్పుడు అని అంటే నవ్వుతూ ఒక మాట చెప్పారు. మనకి సిగరెట్ మందు తాగటం పెద్దగా అలవాటు లేదు కదా, మనకి ఇష్టమైన సాహిత్యం కదా, దాన్ని ఖర్చు పెట్టద్దాం అన్నారు. అసలు ఆ వాక్యం చూడండి, ఇందాక సార్ చెప్పారు, ఆయన యొక్క అభిప్రాయాన్ని చెప్పడంలో కూడా విరుపుండదు. ఎదుటి వ్యక్తి స్వీకరించే విధంగా దాన్ని ఆదర్శంగా తీసుకునే విధంగా మాట్లాడడం ఆయనకే తెలియదు అవసరం. మనకి పెద్దగా చదువుల అలవాటు లేవు కదా, సాహిత్యం అంటే మనకి ఇష్టం కదా, దాన్ని ఖర్చు పెట్టడం పర్వాలేదు అన్నారు. అసలు తన దగ్గర డబ్బులు లేకపోయినా ఇంకొకరికి పుస్తకాలకి పుస్తకాల ప్రింటింగ్కి డబ్బులు ఇవ్వటం, సంస్థలకు విరాళాలు ఇవ్వటం. లిటరల్లీ చెప్తున్నానండి, మా సంఘం ఎన్ని సంవత్సరాలు పనిచేస్తుందంటే ఫిఫ్టీ పర్సెంట్ ఆయన సహకారమే ఉండేది, మిగతా తలా కొంచెం మేము కూడా వేసుకునేవాళ్ళం. ఇప్పటికీ అదే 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 నడుస్తుంది. ఆయన చూపించిన ఆ మాటే నడుస్తుంది. ఎందుకో చెప్పమంటారా? నేను ఆయన ఒకసారి అడిగాను, సార్ కొంచెం సంఘం తర్వాత ఇబ్బంది పడతామేమో, కొంత డబ్బులు ఏమైనా పోగు చేసి ఒక లక్ష రెండు లక్షలు ఫండ్స్ సేకరిద్దామండి అని చెప్పేసి అడిగాం. సుభాని గారిని మేము ఒకసారి అడిగాం. నాకు డబ్బులుంటే సాహిత్య సభ సాహిత్య సభ లాగా ఉండదు నాన్న, కమర్షియల్ సభ అయిపోయింది. ఆ సీట్లో కూర్చోవాలని డబ్బు పోగు చేసుకుంటే ఒక పది లక్షల కనుక పోగు చేసి కూర్చుంటే ఈ డబ్బు మెయింటైన్ చేసేందుకు వస్తారు తప్పితే సాహిత్యం మీద అభిమానం రాడు నాన్న, జాగ్రత్త మీరు అన్నారు. అది ఎంత మంచి సూచన. ఇవాళకి ఆ సూచన పాటించే మేము ప్రత్యేకంగా ఫండ్ కాకుండా ఏ సభ మొదలు పెట్టినా సరే మా కార్యకర్తలమే, మెయిన్గా ఉండే కార్యకర్తలు ఉన్నామో ఆ కార్యకర్తలు ఆయన ఆ బాట చెప్పారు, అదే మాట మేము పాటిస్తూ ఇప్పటికీ ఎటువంటి పొరపచ్చాలు కాకుండా ఇవాళే కాదు రాబోయే రోజుల్లో కూడా ఇదే ఉద్దేశాన్ని తీసుకెళ్తామని చెప్పేసి సభాముఖంగా మా రెండు సంస్థలను ఇదే విధంగా నడుపుతామని చెప్పేసి మేము ఆ వ్యక్తిత్వాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తూనే ఉంటాం. మూడోది కుటుంబం. నాకు ఉద్యోగం గురించి వ్యక్తిత్వం మాట్లాడుకున్నాం, సాహిత్యం యొక్క వ్యక్తిత్వం గురించి మాట్లాడుకున్నాం, కుటుంబం యొక్క వ్యక్తిత్వం గురించి మాట్లాడుకుంటే ఆయన కుటుంబానికి ఆస్తి పెద్దగా ఇవ్వలేదేమో కానీ అస్తిత్వాన్ని ఇచ్చి వెళ్ళారండి. చాలా గొప్ప అస్తిత్వం. ఒక సామాన్య పేదరైతు కుటుంబంలో జన్మించి, ప్లస్ ఆయన చెప్పేవాడు, నేను పెద్దగా చదువులో చురుగ్గా ఉండేవాడిని కాదు నాన్న, వెనక బెంచి స్టూడెంట్ అని చెప్పేసి నవ్వుతా చెప్పేవాడు. అటువంటి వ్యక్తి హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్లో ఆ వాతావరణానికి ఆశ్చర్యపోయి, ఆ రూమ్లో ఉండటానికి అలవాటు పడి, అక్కడ తిండికి అలవాటు పడి, ఉద్యోగ ప్రయత్నంలో మధ్యలో ఒక పత్రికా సంపాదకుడిగా పనిచేసి ఉద్యోగం వచ్చిన తర్వాత ఉన్నతమైన మనసుతో ఉన్నత స్థాయికి వెళ్ళటం చాలా అరుదైన సంఘటన. అది ఆయన సాధించారు. ఉన్నత మనసుతో ఉన్నత స్థాయికి వెళ్ళటం. అటువంటి వ్యక్తి కుటుంబ విషయంలో అస్తిత్వాన్ని ఎంత గొప్పగా ఇచ్చేళ్ళారంటే దానిని ఆయన ఒక్కడే కాదు, ఆ కుటుంబ సభ్యులందరికీ ఆ వాతావరణం అలా అబ్బింది. అది దేవుడి యొక్క వరం, హండ్రెడ్ పర్సెంట్ దేవుడి యొక్క వరమే. దానికి వేరే ఇక్కడ ఆస్తి నాస్తికులు ఉన్నారా ఏ ఉన్నారని చెప్పి అది చాలా పెద్ద పదం.
దానికి ఒక మంచి ఉదాహరణ ఏంటంటే, నేను మొట్టమొదటిసారిగా ఆయన ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఎలా అయితే ఆశ్చర్యపోయానో, వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అదే విధంగా ఆశ్చర్యపోయాను. సహజంగా మీరు ఆలోచించండి, ఒక మామూలు స్థాయి అధికారి ఇంటికి వెళ్తేనే ఒక హంగామా వాతావరణం ఉంటుంది. కానీ ఇప్పటికీ అప్పటికీ సోమేపల్లి గారి ఇంట్లో ఒక సహజమైన వాతావరణం తప్పితే ఒక రిచ్నెస్ ఉండదు, ఆప్యాయత అభిమానాలే ఉంటాయి. వాళ్ళ ఇంట్లో సభ్యులు కూడా ఇది ఒక డిప్యూటీ కలెక్టర్ గారి ఇంట్లో కుటుంబ సభ్యులు అనే భేషజాలు దర్పాలు ఎక్కడ కనపడవు. ముఖ్యంగా వారి శ్రీమతి గారి నుంచి నేర్చుకోవాలి. ఒక అధికారిని, ఒక అధికారి యొక్క ఇల్లు, దీంట్లో నేను ఒక అధికారి యొక్క భార్యనే అసలు భేషజం ఎక్కడ చూడాలి. నేను వారి కుటుంబానికి కొన్ని సాన్నిహిత్యం పెరగడానికి చాలా ముఖ్య కారణం మేడం గారు. ఆ తర్వాత చూస్తే వశిష్ఠ, మీరు చిన్నగా అనుకున్నాం, వారసత్వం అనేది ప్రత్యేకంగా నేర్పితే వచ్చేది కాదండి, బై భక్తి చేసుకుని వస్తాయి. ఒక్కోసారి అనేవాళ్ళు సుబ్బయ్య గారు, వశిష్ఠుడి కవిత్వం కొంచెం మార్మికంగానే ఉంటుంది నాన్న, నేను కూడా అలా రాయలేను అనేవాడు. అందులో ఆ తండ్రి యొక్క మురిపం, అంటే నాకన్నా బాగా రాస్తున్నాడు మా అబ్బాయి అనే ఆ మురిపం ఆయన మాటలో కనపడేది నాకు. వాడు రాసినట్టు నేను కూడా రాయలేను. నేను సహజంగా రైతు గురించో వీటి గురించో పదాలు రాస్తా కానీ అంత మార్మికంగా నేను కూడా రాయలేను నాన్న అని చెప్పేసి అనేవాడు ఆయన. అలా వారసత్వంగా ఓన్లీ కవిత్వమే కాదు, పలకరింపు కానీ వినయ విధేయతలో కానీ వశిష్ఠ ఇవాళ అస్తిత్వం గురించి మాట్లాడుకుంటే, వశిష్ఠతో నేను కొన్ని సభలకు వెళ్ళినప్పుడు గమనిస్తుంటాను, కొంచెం పెద్దవాళ్ళు కూడా వశిష్ఠను చూడగానే నిన్ను చూడగానే నాన్నగారు చూసినట్టున్నాయా అని చెప్పేసి వశిష్ఠ అయోమయంగా ఒకసారి సార్ ఆయన ఎవరో కొంచెం గుర్తుపట్టారంటున్నా అని చెప్పేసి అన్నా సరే వాళ్ళే వచ్చి దగ్గరకు వచ్చి ఆయా బాగున్నావా, అమ్మ బాగున్నారా అని అభిమానంగా ఆప్యాయంగా పలకరించడం నేను చాలాసార్లు చూశాను. అది అస్తిత్వం అంటే. సోమేపల్లి సుబ్బయ్య గారు ఆ అస్తిత్వాన్ని, ఆ ఉన్నతత్వాన్ని ఆ కుటుంబానికి అలా ఇచ్చేవారు. అదే వాళ్ళకి శ్రీరామ రక్ష. ఇలా ఒక ఉద్యోగ విషయంలో కానీ, ఒక సాహిత్య విషయంలో కానీ, ఒక కుటుంబం విషయంలో కానీ అన్ని విధాలుగా అంత సంయమనం పాటించడం చాలా నిజంగా అరుదైన విషయం. ఆ అరుదైన వ్యక్తిని ఇవాళ ఆయన జయంతి రోజున స్మరించుకోవటం, పెద్దలందరి ముందు మాట్లాడే అవకాశం నాకు రావటం చాలా సంతోషంగా భావిస్తూ ఆయన యొక్క వ్యక్తిత్వాన్ని ఆయన రిటైర్ అయినప్పుడు ఒక నాలుగు వాక్యాల్లో చెప్పాను. ఆ నాలుగు వాక్యాలని ఇప్పుడు చెప్తాను. సోమేపల్లి వెంకట సుబ్బయ్య చదువులో చురుకు కాదు, చదువు అంటే ఇష్టపడతారు. భాషలో పండితుడు కాదు, భాషను ప్రేమిస్తారు. మనుషులను చదవరు, మనసులను గెలుస్తారు. అధికార దర్పం చలాయించరు, అన్ని పనులు చేయిస్తారు. ఆయనకు రెండు తెలుసు: నిరాడంబరంగా ఉండటం, మనిషిని మనిషిగా గౌరవించటం.
మనిషి నిదానం, మనసు నిదానం, మాట నిదానం, అవసరమైన చోట అనువుగా మాట్లాడే స్వభావం. ఆయన విశ్రాంతి కోరుకోరు. పనికి పనికి మధ్య కాస్త విరామం చాలు అంటారు. ఊపిరి ఉన్నంత వరకు శ్రమించారు. మట్టి పరిమళాలు వెదజల్లి వెళ్ళారు. నమస్తే.